ఓ ఓ ఓ ఓ ఓ ఓ
ఈ శివాలయంలో అన్న అన్నం పెట్టాలని మనసులో కలిగి ఒకరోజు శివుని దగ్గర మొక్కొని ఎప్పటికీ అన్నదానం చేయాలనే మనస్తాపం వచ్చి ఒక టెంకాయ కొట్టి దేవుణ్ణి మొక్కున్నాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాలుగు సంవత్సరాలు దాటుకుంటుంది, పూర్తి చేసుకుంటుంది. ఒక్క రోజు కూడా ఒక్క రోజు కూడా ఆబ్సెంట్ లేదు. పన్నెండున్నరకు ఏ రోజు లేటు లేదు. పన్నెండున్నరకు మేము ఎప్పుడు భోజనం ఇస్తాము. దీనికి సర్వీస్ చేసే వాళ్ళు కూడా మా దాంట్లో కమిటీ వాళ్ళు ఉండరు. ఇక్కడ ఒక నారాయణ అని ఉన్నాడు, ఆయన దాంట్లో ఆర్టీసీలో పనిచేస్తూ రిటైర్మెంట్ అయ్యి ఈ సంస్థకు ముందుకొచ్చి ఆయన ప్రతిరోజు ఆయన మాకంటే పది నిమిషాలు ముందుండి ఇది నడిపిస్తున్నాడు. ఇది ఇలాగే జరగాలని, ఎప్పటికీ శాశ్వతంగా జరగాలని ఈ మురుకుడు సున్నా డాక్టర్ మురుకుడు సున్నాడు కోరుకుంటూ ఈ సంస్థ బాగా నడుస్తుంది. నాకు ఒక నమ్మకం వచ్చింది. ఈ నమ్మకాన్ని ఎప్పుడు నిలబెట్టుకుంటాను, ఆ దేవుడు నిలబెడతానని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓ ఓ దయామగుడు సర్వేశ్వర, మా వాక్కు చేతను, మనస్సు చేతను, కాయము చేతను ఏ విధమైన క్లేశమున్నా ఇతర ప్రాణికి హాని కలుగకు నీయక సదా ఉండేలాగున అనుగ్రహింపుము. ఓ కారుణ్యైక సింధు, మా వాక్కు చేతను, మనస్సు చేతను, కాయంతో కూడిన క్రియల చేతను సర్వకాల సర్వావస్థల ఎందును ప్రపంచంలో గల సకల ప్రాణి కోట్లకు ఉపకారము చేసేలాగున ఆశీర్వదింపుము. ఓ జ్ఞానైకమూర్తి పరమేశ్వర, మా యందు జాగ్రత్త వ్యవస్థ ఎందు గాని, స్వప్నావస్థ ఎందు గాని, సుసుప్త అవస్థ ఎందు గాని ఈ మూడింటికి హేతువులైన స్థూల సూక్ష్మ కారణ శరీరంలో గాని ఎలాంటి విషయ దోషములున్నను చెడు సంకల్పమునను కలుగనీయక ఉండేలాగున ఆశీర్వదించుము. ఓ శాంతి నిలయ పరమపావన పుణ్యమూర్తి, మాపై ఎవరైనా నిందలు మోపినను, అపకారము చేసినను, నిరుత్సాహము కలగజేసినను వాటినంటిని సహించుకొని వారి దుష్కృత్యములకు వగుచుచు మా నిశ్చయకార దైవకార్యమగు లక్ష్యము నుండి మనస్సును కొంచెమైనను చెల్లింపనీయక సదా ఉండేలాగున అనుగ్రహింపుము, అనుగ్రహింపుము. ఓం నత్వహం కామరూపేయ రాజ్యం నా స్వర్గం నా పునర్భవం కామయే దుఃఖతప్తానాం ప్రాణినామూర్తినాశనం. శంభో శివ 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 నారాయణ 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 ఓం హరి ఓం తత్సత్. హరి ఓం. హర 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 మహాదేవ శంభో శంకర. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ.